తిండికి నువ్వు కంగారు పడి చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఆ బుల్ సీన్ ఉంది సార్ అది పుట్టింది పుట్టిందా సరే ఇది మరి మీరు టూ మచ్ ఎక్స్పర్ట్ కదండి ఎస్ దోశకి రైట్స్ ఇద్దరం సిగ్గు లేకుండా తినేస్తాం ఎక్కడ ప్రొడ్యూసర్లు ఎక్కడయ్యా వెళ్ళి రారేంటి ఇక్కడ हेलो सङ्ग्रामी बुलराज

सर रिकॉर्ड ब्रेक का सर कोटर रिकॉर्ड सेट होते हैं और सो रिकॉर्ड्स लो मारो उठना क्या दो मारा पैर में जो रिकॉर्ड्स होते हैं थैंक्स टू ऑडियंस थैंक यू थैंक यू अन्य जो अपना डेटर से ऐड जास्ता है अन्य ऐड जास्ता सारे वाले दैट इज द न्यू थिंग नाउ दे हैव एडेड अ फुल न्यू सेट ऑफ डेटर्स ओके ओके गुड गुड हां वेकी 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 सॉरी सॉरी డైట్ మీరు డైట్ అక్కడ తింటారు డైట్ చేసి బాగా స్లిమ్ అయ్యా అక్కడ బా సినిమాలో బాగా సూపర్ స్లిమ్ మొత్తం ఇదే మారిపోయింది అక్కడ ఏదో పొట్ట గుడ్డుకోసం పొట్ట మార్చుకోవాలి కదా ఎంకి గౌడ అందరికి తినే యోగం ఉంటుందా కొంతమందికే ఉంటుంది ఇక్కడ అది వాళ్ళు చేసి పంపిస్తారు అటు వెళ్ళి మనం టీం మీటింగ్ పెట్టుకుందాం సో ఈ సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయ్యాక సో ఇద్దరు స్టార్స్ ని ముఖ్యంగా చిరంజీవి గారిని వెంకటేష్ గారిని బలే కలిపే వాళ్ళిద్దరిని ఎలా తీసుకొచ్చావు అని వస్తున్నప్పుడు ఒక ఫస్ట్ టైం ఇలాంటి ఆలోచన నాకు వచ్చినందుకు నేను చాలా ప్రౌడ్ ఫీల్ అవుతాను రాజా మీ ఇద్దరితో సినిమా తీయాలి రాజా నువ్వు ఎప్పుడు ఇస్తా చెప్పాడు మీరు ఎప్పుడు కథ అయ్యేటప్పుడు రెడీ అండి నేను నా బ్రదరు కథం చేస్తా మీ దగ్గర మరీ మరీ ఆనందం ఉన్నాను అలాగే రాజా నేను కత్త వస్తా అన్నారు అది కుదరలేదు ఏదో ఫస్ట్ నీకే వచ్చినట్లుగా నువ్వే అనుకున్నట్టుగా ఏం అక్కర్లేదు బాబు కానీ బాబు సరే ఎనివో దట్ ఇస్ బ్లాక్ బాస్టర్ థాట్ అది మూవీ మొగల్ అది కాదు కానీ ప్రొడ్యూసర్ అడగాలి ఇట్లాగా మీరిద్దరికి తోడి చేయాలని మాకు అనిపించిన తర్వాత మీ దగ్గర ప్రపోజల్ పెట్టిన తర్వాత మీరు బడ్జెట్ వైస్ కానీ ఇంకో రకంగా కానీ ఇద్దరు భరించగలం అన్న టెన్షన్ కానీ ఏదైనా అనిపించిందా గుడ్ ఐడియా అనిపించింది ఆయన మనకి ఎప్పటి నుంచో అనుకున్నాం కదా వెంకయ్ సార్తో చేయాలి మనం అనిపిస్తుంది సో ఐ హిన్ వెయిటింగ్ ఫర్ దట్ టైం సో లక్కీలీ ఇప్పుడు అనిల్ గారు ఐడియా తోటి ఇది దిస్ డ్రీమ్ కేమ్ ట్రూ అది డెఫినెట్ గా రిఫ్లెక్ట్ ఇంకా ప్రొఫెషనల్ ఇది లేదు కాబట్టి కానీ బాగా రాడ్ తీరిన సాహు ఏమంటు చెప్పాలి ఈ విషయం లేదు సార్ ఇప్పుడైతే అసలు ఇద్దరు కలిసి సినిమా చేయడం అనేది అది డ్రీమ్ లో కూడా రావు రాదు సార్ ఒక పెద్ద హీరోతో చేయటం అనేది ఎవరైనా ట్రై చేస్తారు అవుతుంది కానీ ఇద్దరు పెద్ద హీరోలతో కలిపేది అనేది వన్ డ్రీమ్ కూడా రాదు అది నాకైతే అసలు ఇద్దరు ఉన్నారని నాకు ఇంకేం అర్థం కాలేదు కొన్ని రోజులు అయితే నేను అనిల్ ని పిచ్చే కిచ్చేసాను ఒక్కోసారి ఆ సబ్జెక్ట్ ఇది అనుకుని ఫ్రీ చేయగానే ఆ సబ్జెక్టుకి అప్పటి నుంచే సక్సెస్ కళలు కనపడుతుంటాయేమో నాకు ఈ సినిమా ముఖ్యంగా ఇది నువ్వు అనుకున్న దగ్గర నుంచి నయన్ తార ఉంటే బాగుంటుంది ఆ ఫ్రెండ్ క్యారెక్టర్గా వెంకటేష్ గారు ఉంటే బాగుంటుంది అనుకున్నది ఒక చిన్నోడు బుడ్డోడు క్యారెక్టర్ వాడు కానీ ప్రతిదీ సక్సెస్ తాలూకా అవన్నీ కూడా ఆటోమేటిక్గా జరిగిపోయింది ఇది డిస్టెంట్ టు హ్యాపీ అనిపిస్తుంది ఎందుకంటే నయన్ తార మనం అడిగిన తక్కువ టైం తన డేట్లు ఇస్తా మనం ఊహించలేదు ప్లస్ మనం అనుకున్న దానికి తను ఏమైనా ఓవర్లోడ్ అవుతున్నాయో ఇన్ టర్మ్స్ ఆఫ్ బడ్జెట్ కానీ ఇలా అన్నీ అనుకున్నావు అన్నీ అలా ఎలా వచ్చినాయి ఇంకా మీ అదృష్టం ఏంటంటే మంచి సీజన్లో పట్ట సినిమా అండ్ ఇవన్నీ దీన్ని ఎలా చూస్తున్నాను ముఖ్యంగా అమ్మాయి ఈ సినిమా ఎలా అంటే ఫస్ట్ నాకు ఎలా చేత అంటే ఫస్ట్ చాలా మంది ఆప్షన్స్ అనుకున్నప్పుడు సార్ నాకు మైండ్లో కొడతా ఉంది మీకు వేలు చూపించి వార్నింగ్ ఇవ్వటాలు మీ ముందు అలా అసలు మీరు అమ్మాయిని చూసి కొద్దిగా బెరుకుగా ఉండటాలు ఆ కటౌట్ ఎవరో ఒక పెద్ద కటౌట్ లేకపోతే ఇది వర్కౌట్ కాదు టోటల్ సినిమా అంతా మిస్ఫైర్ అయ్యే అవకాశం ఉంది ఎవరు ఎవరిని పెట్టినా కూడా అసలు ఆర్టిఫిషియల్గా ఉంటుంది అని నాయన తనగానే ముందు సాహు గారికి థ్యాంక్స్ చెప్పాలి సార్ ఎందుకంటే ఆ ఛానల్ని ఎక్కువసేపు కదిపి ఇది చేశారు తర్వాత సుస్మిత గారు అటు అటు నుంచి నరుక్కు నరుక్కొచ్చారు ఇద్దరు వీళ్ళిద్దరు బ్యాక్ హెండ్లో ఒక వర్క్ చేసి పెట్టారు చేసి పెట్టాక నాకు ఫోన్లోకి టచ్లోకి వచ్చింది అమ్మాయి కథ చెప్పాక ఫస్ట్ కథ బాగా ఎగ్జైట్ అయింది సార్ కథ బాగా ఎగ్జైట్ అయింది ఎగ్జైట్ అయ్యాక చిన్న టెక్నికాలిటీస్ ఇష్యూస్ జరుగుతున్నాయి ఇంకా అమ్మాయి లేమో అనే స్థితికి వచ్చింది డ్రాప్ అయిపోదాం అనుకున్న టైంలో ఫోన్ చేసింది అమ్మాయి అనిల్ ఐ లైక్ ద స్క్రిప్ట్ ఐ వాంట్ టు డూ ఫిలిం విత్ చిరంజీవి గారు అండ్ దట్ వెంకీ గారు ఆల్సో ద లైక్ ఇట్స్ గోయింగ్ టు బి వెరీ సూపర్ ప్రాజెక్ట్ ఎన్న పనిలా ఏం చేద్దాం ఇప్పుడు అంది ఇది టెక్నికాలిటీస్ కొద్దిగా సెట్ అవ్వట్లేదే అంది ఒక ఆప్షన్ ఉందండి నువ్వేం చేస్తావు ఇప్పుడు నేను నో చెప్తే అంది ఇప్పుడు నేను నో చెప్తే ఏం చేస్తా ఉంది ఏముందండి దృశ్యం సినిమా చూసారా మీరు వెంకటేష్ గారిది ఆ సినిమా చూసి పడుకుంటాను నేను నైన్ తారీఖు కాదు చెప్పలేదు నేను నైన్ తారీఖు కలవలేదు అసలు ఆ పలానా డేట్ రోజు నేను నడుతారుతో ఫోనే మాట్లాడలేదు అని చెప్పి పడుకునే పోతే కల కల అలా అని అమ్మాయి గట్టిగా నవ్వింది నవ్వో కే ఐల్ డూ ఇట్ ఫైవ్ అని చెప్పి నేను చాలా హారెస్ట్ గా చెప్పాను లేదు అంటే అది లైక్ లైక్ లేదు తను నాతో టీ సిస్టర్ గా చేసింది కదా గాడ్ ఫాదర్ లో అండ్ వెరీ పవర్ఫుల్ క్యారెక్టర్ పవర్ఫుల్ బ్రదర్ అండ్ సిస్టర్ అది ఇందులో మళ్ళీ ప్రియురాలుగా పెట్టాలని లేకపోతే ఎక్స్ వైఫ్ గా పెట్టాలని ఆ థాట్ వచ్చినప్పుడు నీకు అది సెట్ బ్యాక్ అవుతుంది చెడ్లుగా చేసి మళ్ళీ ఇదేంటారా పెళ్ళగా అనే ఫీలింగ్ ఉంటుందా నీకు ఎప్పుడు అనిపించిందా అంటే అనిపించలేదు సార్ ఎందుకంటే ముందు సైరాల మీ వైఫ్ గా చేసింది కాబట్టి బ్యాలెన్స్ అవుద్ది ఒక కాలి ఎవరైనా అడిగినా అక్కడ సాయిరాజు రాజు చూడవల్లి అని మనం చెప్పొచ్చు కదా అని చెప్పి బ్యాలెన్స్ ఒక సినిమా ఉంది కాబట్టి ధైర్యంగా ఇది కొత్తగా తెలుసా ఇప్పుడు రమ్యకృష్ణ ఉంది చక్రవర్తి అనే సినిమాలు నాకు చిల్లిగా చేస్తాయి తర్వాత మళ్ళీ ముగ్గురు చేస్తారు రక్తబంధం రక్త సంబంధం అనే సినిమాలో రామారావు గారు సావిత్రి గారు అట్లా చిల్లిగా చేశారు ఇవాళ్ళు ఏ సినిమాకి ఆ సినిమాని సెపరేట్ గా కదా కథ కరెక్ట్ గా సెట్ అయిపోయి కరెక్ట్గా ఉంటే అసలు వాళ్ళేమి సినిమా రన్నింగ్ అవుతుండగా పాజ్ ఇచ్చి అప్పట్లో చేశారు కదా మళ్ళీ ఇదేంటి అనుకోరు సో దట్స్ వెరీ గుడ్ వెరీ గుడ్ సార్ నిజంగా అన్ని రకాల ప్రేక్షకులకి అన్ని వర్గాల వాళ్ళకి అన్ని వయో అంటే పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు ఆల్ జనరేషన్స్కి ఈ సినిమాకి ఇంత కనెక్ట్ అయ్యారు ఇంత అద్భుతమైన విజయాన్ని షైన్ స్క్రీన్కి గోల్డ్ బాక్స్కి అట్లాగే అనిల్ రావుపూడికి తన సెంటిమెంట్ అనుకుంటుకోటే కొట్టేస్తారు మనం ఉన్నాలే అది పక్కన పెట్టాడు సో వెంకీ గారికి మాకు ఇంత ఆనందాన్ని ఇచ్చి ఇంత పెద్ద సక్సెస్ని ఇచ్చి నిజంగా చెప్తాను మనస్ఫూర్తిగా కృతజ్ఞతాపూర్వకంగా నిజంగా ఆడియన్స్కి మేము ఎప్పుడు రుణపడి ఉంటాము అండ్ నా మిత్రుడు సోదర సమానుడు వెంకి చాలా పెద్ద మనసుతో ఈ సినిమా ఒప్పుకొని దానికి పూర్తి స్థాయిలో మనసావాచ కర్మని ఇన్వాల్వే చేసి ఇది ఇంత రక్తి కట్టడానికి ఫినిషింగ్ వచ్చేసరి సినిమా మరో లెవెల్ వెళ్ళడానికి కారణమైనటువంటి నా మిత్రులు కూడా మీ అందరి సమక్షంలో నా హృదయపూర్వక ధన్యవాదాలు అండ్ అనిల్ నువ్వు మాట అన్నావు లాస్ట్ షాట్ మా ఇద్దరి మీద నువ్వు తీసినప్పుడు ఎంకి మళ్ళీ ఎప్పుడు మనం కలుద్దాం అంటే ఎనీ టైమ్ బాస్ ఎవర్ అన్నప్పుడు నువ్వు ఏమన్నా ఆ లాస్ట్ డైలాగ్ ఇంటుంటే మళ్ళీ మీ ఇద్దరు కాంబినేషన్ ఒక సినిమా చేయాలని ఉందని కదా సార్ నిజంగా చెప్తాను ఈ రోజున నువ్వు బెస్ట్ స్క్రిప్ట్ తోరా నాది చిన్న క్యామియో అని పర్వాలేదు మెయిన్ లీడ్ గా మా బ్రదర్ ను తీయి అందులో నేను మళ్ళీ ఇలాంటి క్యాంబియో చేసి అక్కడ నేను నిలబడతాను ఎస్ సో బోనస్ మెగా బోనస్ లేదు ఫుల్ ఫ్రిడ్జ్ ఈక్వల్ కొల్గా బెస్ట్ క్యారెట్ ఇంత చేస్తాడవా దెర్ నథింగ్ ఎనీ yes any yeah. yes. any, time, any time. థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ వెరీ వెరీ హ్యాపీ సంక్రాంతి మనస్ఫూర్తిగా మీ అందరికి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను థ్యాంక్ యూ తెలుగు ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఈ సంక్రాంతి కూడా మర్చిపోలేని ఒక విజయాన్ని అందించారు దట్టు నాకు ఇష్టమైన ఇద్దరు హీరోలతో అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఆల్ మా సినిమాని ఇంత లవ్ చేసిన ఆడియన్స్ అందరికీ వెరీ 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 హ్యాపీ సంక్రాంతి థ్యాంక్ యూ తెలుగు ప్రేక్షకులందరికీ మా సి మాకు ఇంత ఘన విజయం ఇచ్చినందుకు వెరీ వెరీ థ్యాంక్స్ అండి అలానే మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు థ్యాంక్ యూ ఏంటి నేంటండి వెరీ హ్యాపీ సినిమా పెద్ద బ్లాక్ బస్ అంటారుగా నాకు ఎగ్ కూడా జాయిన్ అయితే బ్లాక్ బస్ ఏమవుతుందంటే మనం అలా అందరికి థ్యాంక్స్ చెప్పి కదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ